బిహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్పై తరచూ విమర్శలు గుప్పించే కేంద్ర మంత్రి, ఎల్జేపీ రామ్విలాస్ పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నారు. బిహార్ శాసనసభ ఎన్నికల తర్వాత నితీష్ కుమార్ మరోసారి ముఖ్యమంత్రి అవుతారని చిరాగ్ చెప్పారు. బీహార్లో ఇటీవల పోలీసు దేహదారుఢ్య పరీక్షలకు వచ్చిన ఒక యువతి స్పృహ తప్పి పడిపోగా అంబులెన్స్లో ఆమెపై అత్యాచారం జరిగింది. ఆ ఘటన నేపథ్యంలో బీహార్లో నిత్యం దోపిడీ, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయని చిరాగ్ ఆరోపించారు. ప్రజలను రక్షించలేని స్థితిలో ఉన్న ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నందుకు అసంతృప్తిగా ఉందని నితీష్ సర్కార్పై విమర్శలు చేశారు. అయితే సోమవారం ఒక కార్యక్రమంలో మాట్లాడిన పాస్వాన్ మోదీ నాయకత్వంలో బీహార్లో ఎన్నికలు జరుగుతాయని అన్నారు. ఎన్నికల ఫలితాల అనంతరం నితీష్ మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పారు. ఈ సందర్భంగా ఎన్నికల సంఘం నిర్వహిస్తున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ను ఆయన సమర్థించారు. దీనిపై ప్రతిపక్షమంతా గందరగోళం చేయాల్సిన అవసరం లేదన్నారు.